నేను వంశీ, డెక్కన్ క్రానికల్ సార్. ఈ కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్ట్కి సంబంధించి కాంట్రాక్ట్ కంపెనీస్ మెగా కానీ, ఎల్ఎన్టీ కానీ, అఫ్కాన్ కానీ, వాళ్ళు పొరపాటు వాళ్ళే కడతారని చెప్పి ఒక పక్క చెప్తూ, మళ్ళీ వాళ్ళ రిపేర్కి అయ్యి కాస్ట్ అంతటిని గవర్నమెంటే మళ్ళీ భరించేటట్టుగా కూడా ఫైల్ కదులుతుందని చెప్పి అదొక ఆ, ఆరోపణ సార్. రెండోది, రెస్టోరేషన్ ఆఫ్ the ప్రాజెక్ట్స్కి సంబంధించి ఫార్మర్స్కి ఏమన్నా ఇన్సూరెన్స్ది?
అంటే రెస్టరేషన్ ఆఫ్ the project కానీ, లేకపోతే కం కన్సర్న్ ఏజెన్సీస్ ఎవరైతే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళ మీద చర్యలు కానీ, ఇప్పుడు ఎన్డిఎస్ఏను ఆల్రెడీ అపాయింట్ చేసినాం, అంటే సాంకేతిక పరమైన నివేదిక కోసం. ఇంకా other procedural lapses or other violations ఏమైనా ఉంటే జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆర్డర్ చేసినాం. ఏది కూడా సంబంధిత నిపుణులు ఇచ్చే నివేదికల మీద మా ప్రభుత్వం చర్యలు ఉంటాయి. మేము మేమే అనుకొని మేమే ఎనభై వేల పుస్తకాలు చదివినాం, మాకు అన్నీ తెలుసని మాత్రం మా ప్రభుత్వం నిర్ణయాలు చెయ్యదు. ఒక పక్కన జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆర్డర్ చేసినాం, జడ్జెస్ కూడా అపాయింట్ చేసినాం. ఇరిగేషన్ వైపు వచ్చేసి supreme court judge and Lokayukta first chairman Lokpal చేసిన అతన్ని అపాయింట్ చేసిన. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా చీఫ్ జస్టిస్గా పనిచేసిపోయినారు. రెండోది ఎల్ నరసింహారెడ్డి గారిని విద్యుత్ మీద. ఎల్ నరసింహారెడ్డి గారు వారి నిబద్ధత కానీ వారికి తెలంగాణ పట్ల ఉన్న కమిట్మెంట్ నేను చెప్పాల్సిన పని లేదు, మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా టెక్నికల్గా constitutional body N D S A, National Dam Safety Authority ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం పెట్టిన సాంకేతిక పరమైన వ్యవస్థ, వాళ్ళని ఆల్రెడీ ఇచ్చినాం. వాళ్ళు విజిట్ చేసిరు, వాళ్ళు నివేదికలు తయారు చేస్తారు. వాళ్ళిద్దరి నుంచి ఒకటేమో చర్యలు తీసుకునేదాన్ని, రెండవదేమో నిర్మాణము, నిర్వహణ, అదేవిధంగా ప్లానింగ్, ఈ వీటి మీద ఎన్డిఎస్ఏ ఇచ్చే సజెషన్స్ మీద మా యాక్షన్ ప్లాన్ ఉంటుంది.
సార్, నేను విజయ్, వి సిక్స్ న్యూస్ రిపోర్టర్ని సార్.